జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకు వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా అందించాలని యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు మనం 60వ సర్గలో ప్రవేశిస్తున్నాము. ఈ సర్గ విశేషం ఏంటంటే, విశ్వామిత్రుడు త్రిశంకువును స్వర్గానికి పంపుట, ఇంద్రాదులు అతని స్వర్గమును ప్రవేశింప చేయక త్రోసివేయుట, విశ్వామిత్రుడు త్రిశంకువు కొరకు మరి ఒక స్వర్గాన్ని సృష్టించి అందు అతనికి నిలుపుట. ఇది స్వర్గ విశేషము. ఇక్కడ జరిగింది ఏంటంటే, అసలు విశ్వామిత్రుడు ఎవరితో గొడవ పడ్డాడు? వశిష్ఠ మహర్షితో. మరి వశిష్ఠ మహర్షితో దేని గురించి గొడవ పడ్డాడంటే కామధేను గురించి. ఆయన దగ్గర కామధేను తీసుకోవాలని గొడవ పడ్డాడు. ఆయన గొడవ పడి తర్వాత ఏమనుకున్నాడు, ఈ యొక్క నా దగ్గర ఉన్నటువంటి రాజర్షి బలం కన్నా బ్రహ్మర్షి బలమే గొప్పది, బ్రహ్మర్షి తత్వమే గొప్పదని నిశ్చయించుకొని ఇక దూరంగా పోయి తపస్సు చేసుకుంటున్నాడు. ఈయనకి సంబంధమే లేదు. మరి అలాంటి త్రిశంకు ఎవరి దగ్గర? పురోహితుడు. ఎవరికి? త్రిశంకు మహారాజు దగ్గర పురోహితుడు వశిష్ఠ మహర్షి. మరి అలాంటి దగ్గర ఆయన్ని వదిలేసి, ఆ గురువు గారిని వదిలేసి ఈయన వచ్చేసి ఆయనతో గొడవపడి ఇక్కడికి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? మన విశ్వామిత్రుడి దగ్గరికి వచ్చాడు. ఎందుకంటే గురువు ఒప్పుకోలేదు, శరీరంగా స్వర్గానికి పంపించమన్నాడు, ఆయన ఒప్పుకోలేదు. ఒప్పుకోబోయేటానికి విశ్వామిత్రుడికి వచ్చాడు. విశ్వామిత్రుడు సంబంధం లేని విషయం ఇది. ఎందుకంటే ఆయన ఎక్కడో ఈయన స్థానాన్ని పొందాలని ఆయన దూరంగా వెళ్ళాడు. మరి ఈయన పోయి ఆయన ఆశ్రయించాడు. ఇక్కడ ఆశ్రయించినందువల్ల ఈయనకి ప్రతిఫలం జరగకపోగా విశ్వామిత్రుడికి ఆయనకి నష్టమే జరిగింది. ఎందుకంటే ఆయన తపస్సు భంగమైంది ఒకటి. ఆయన చేసినటువంటి పనుల వల్ల తనలో ఉన్నటువంటి అప్పటి వరకు సంపాదించిన తపఫలాన్ని కూడా కోపంతో పోగొట్టుకున్నాడు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏం జరిగింది? ఎప్పుడైతే ఈ యొక్క యజ్ఞానికి పిలిస్తే వశిష్ఠ పుత్రులు మేము రాకపోగా వాళ్ళు దూషించారన్నమాట. చండాలుడి స్వర్గానికి ఎలా పంపిస్తాడు అది దూషించేటప్పటికే ఆ వశిష్ఠ పుత్రుల్ని మహోదయుడైన ఒక మునిని ఇద్దరిని కూడా కలిపి శపిస్తాడు. ఎవరు? ఈ యొక్క విశ్వామిత్రుడు. ఈ శపించిన తర్వాత ఇక నిశ్చయించుకుంటాడు ఏమని, త్రిశంకుని ఎలా అయినా సరే నేను స్వర్గానికి పంపించాలి. ఇది ఎందుకంటే ఆయనకు అనుజ్ఞ ఇచ్చేసాడు, ఆజ్ఞ ఇచ్చేసాడు, నేను పంపిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఈ ప్రతిజ్ఞ నెరవేర్చుకోవాలి. ఈయన మహామొండివాడు, విశ్వామిత్రుడు మహామొండివాడు. ఎలాంటి మొండివాడు అంటే తను పట్టిందే ధర్మం అనుకుంటాడు. మన ఎప్పుడైతే నేను ఆయన పంపిస్తానని నిశ్చయించుకున్నాడో ఇంకేం చేశాడు, ఎప్పుడైతే ఆయన దగ్గరకు వచ్చారు వీళ్ళంతా ఋత్వికులు, వీళ్ళందరూ కూడా వచ్చారు యజ్ఞం చేయడానికి, క్రతువు చేయడానికి. వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే వీళ్ళ శపించాడో వాళ్ళు భయపడిపోయి ఈయన ఒక నిర్ణయాన్ని తెలియజేశాడు. ఏమైంది? నేను త్రిశంకుని స్వర్గానికి పంపిస్తాను, మీరు అందరూ యజ్ఞం చేయండి అని.
ఎప్పుడైతే ఆ మాట అన్నారో వాళ్ళు భయంగా యజ్ఞాన్ని ప్రారంభించారు. ఎందుకంటే మమ్మల్ని ఎక్కడ శపిస్తాడో, వాళ్ళనే చండాలుగా అవ్వమని చాలా దుర్మార్గంగా శపించాడు, 7 తరాలు శపించాడు ఒక్కొక్కరిని. మరి మమ్మల్ని ఆ శాపం మాకెందుకు తగిలిందిలే అనుకుని వీళ్ళు ఆ శాపం మాకు అక్కర్లేదు కాబట్టి మేము ఆయన ముక్కోపి అని అర్థమైపోయింది. అందుకని నోరు మూసుకొని మన పని మనం చేసుకోవాలని చెప్పని పిలిచారు. కాబట్టి యజ్ఞం చేయటమే మన పని, తర్వాత జరిగే పరిణామాలు తర్వాత అన్నీ చూసుకుందామని ఒక ఉద్దేశంతో వాళ్ళు కూడా ధైర్యంగా ఆయన చెప్పినట్టుగా చేసుకుంటూ పోతున్నారు. ఎప్పుడైతే యజ్ఞం సమాప్తం అయిపోయింది, యజ్ఞం చేశారు, యజ్ఞం నిర్విఘ్నంగా సాగింది. సాగిన తర్వాత చివరికి ఏమైంది, ఆ యజ్ఞం అయిపోయిన తర్వాత యజ్ఞం ఆవిసుకి దేవతలు రావాలి. దేవతలు వచ్చినప్పుడే ఈయనకి స్వర్గప్రాప్తి అవుతుంది. దేవతలు ఆవిర్భావానికి రావడానికి ఎవరు కూడా ముందుకు రాలా. రాకపోయేటప్పటికి ఏమన్నాడు, ఈయన కోపాన్ని ప్రదర్శించి, ఓ నరేంద్ర, నా తపశ్శక్తి చూడు, ఇప్పుడే నేను నా తపశ్శక్తి చూపిస్తానని చెప్పని ఆయన అలాగే ఈ దేవతల ఆవిసులకు రాకపోయినప్పటికీ కూడా ఈయనని సశరీరంగా, అంటే సశరీరం ఎలా ఉన్నాడు, చండాల రూపాన్ని పొందున్నాడు శాపంతో, ఇలాగే పంపించేశాడు. పంపించేటప్పటికే ఆయన ఎప్పుడైతే ఇంద్ర స్థానానికి చేరాడో, ఇంద్రుడు ఏం చేశాడు, దగ్గరకు వస్తుండగానే చీ, నువ్వు ఒక గురువు ద్వారా శపించబడ్డావు, చండాలుడివి, కాబట్టి నీకు ఇక్కడికి వచ్చే అర్హత లేదు, కాబట్టి నువ్వు తిరిగి కిందకి వెళ్ళిపో అని చెప్పేటప్పటికీ తలకిందులుగా కిందకు పొమ్మన్నాడు. ఎప్పుడైతే తలకిందులుగా కిందకు పొమ్మన్నాడో, ఎప్పుడైతే తలకిందులు అయిపోయాడో కిందకు వస్తూ కాపాడు కాపాడు అని చెప్పని మళ్ళీ విశ్వామిత్రుని ప్రార్థించాడు. ఎప్పుడైతే విశ్వామిత్రుని ప్రార్థించాడో విశ్వామిత్రుడు ఏం చేశాడు, ఇక అతను కింద పడిపోకుండా అక్కడే ఆగు అని చెప్పని ఆయనకి ఏం చేశాడంటే దక్షిణ మార్గం ఉన్నట్లుగా మరి ఒక సప్తర్షి మండలాన్ని ఏర్పాటు చేశాడు. ఆయనకు ఒక మండలాన్ని ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసి ఏమనుకుంటున్నాడు ఇక మనసులో, ఇంద్రరహితంగా అక్కడ ఇంద్ర స్వర్గంలో ఇంద్రుడిని తీసేసి ఇక్కడ పెడతాను, ఇంద్రుడిని తీసుకొచ్చి అప్పుడు ఆయన చెప్పినట్టు వింటాడన్న ఒక ఉద్దేశంతో అనుకునేటప్పటికీ దేవతలందరూ కూడా, ఎందుకంటే ఈయన గురువు చేత శపించబడ్డాడు కాబట్టి అలాంటి ఇంద్రాది దగ్గరికి వెళ్ళేదానికి ఇతనికి అర్హత లేదు, కాబట్టి ఇప్పుడు నువ్వు సృష్టించిన మండలంలోనే ఇతన్నే ఇంద్రుడు చేసి, కాబట్టి అప్పుడు తను కూడా కొద్దిగా శాంతపడతాడు. శాంతపడి ఏం చేస్తాడు, ఈయన సృష్టించినటువంటి సప్తర్షి మండలానికి ఇతన్నే ఇంద్రుడు చేస్తాడు. ఎవడు త్రిశంకుని ఇంద్రుని చేసేసి అక్కడ ఉన్నటువంటి దేవతలందరినీ కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ సమూహం, తన దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దేవతా సమూహం చేసి మీ దగ్గర ఉండమంటాడు అనమాట. ఎట్లయితే ధ్రువుడు ఎలాగైతే నక్షత్రాలు అనుసరించినట్లుగా మీరందరూ కూడా ఆయన అనుసరించేసి మీరు కూడా దేవతలుగా ఉండండి, ఆ సప్తర్షి మండలం కూడా శాశ్వతంగా ఉండుగాక అని దేవతల్ని అలా ప్రార్థించారనమాట. ఎప్పుడైతే నేను ఆయనకి త్రిశంకుకి ఒక స్వర్గానికి ప్రవేశింప చేయిస్తానని మాట ఇచ్చాను. కాబట్టి ఈ విధంగా అయినా నా మాట నిలబడాలి. నిలబడాలంటే ఆ యొక్క సప్తర్షి మండలం చెడకూడదు, అది అక్కడే ఉండాలి, శాశ్వతంగా ఉండాలి అని ఈ విధంగా కోరుకున్నాడు అనమాట. ఎప్పుడైతే కోరుకున్నాడో అందరూ కూడా ఏంది, ముందు ఈయనకి ఉన్నటువంటి కోపతాపాలు తగ్గినాయి. కాబట్టి ముక్కోపి కదా, ఎప్పుడైతే తగ్గినాయో వీడు కూడా శాంతపడ్డాడు. కాబట్టి వీళ్ళు కూడా మనశ్శాంతి చెంది అది అలాగే తదాస్తు అని చెప్పని అనుకొని వాళ్ళందరూ కూడా తిరిగి వారి వారి స్థానానికి వెళ్ళిపోయారు. జై శ్రీమన్నారాయణ.